హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దివ్య. అందరికీ నమస్తే. అందరికీ ఒక శుభవార్త చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు డైలీ కొనే హెయిర్ ఆయిల్, సబ్బులు, షాంపూలు, టూత్ పేస్ట్ లాంటి వస్తువులు ఈ నెల నుంచి చౌక అయిపోతాయని చెప్తే మీరు ఆనందపడతారు కదూ. కానీ లగ్జరీ కార్లు, పాన్ మసాలా, టొబాకో ప్రోడక్ట్స్ సూపర్ expensive అవుతున్నాయంటే ఆశ్చర్యపడతారా? అవును, ఇది నిజమే. సెప్టెంబర్ 22 నుంచి కొత్త GST రేట్లు అమల్లోకి వస్తున్నాయి. ఇది 2017లో GST మొదలైన దగ్గర నుంచి వచ్చిన అతిపెద్ద మార్పు అని చెప్పుకోవచ్చు. ఇకపై GSTలో రెండు స్లాబ్లు మాత్రమే ఉంటాయి. అవి 5%, 18%. అంతేకాకుండా పాన్ మసాలా, గుట్కా, పొగాకు ఉత్పత్తులు, లగ్జరీ వస్తువుల కోసం ప్రత్యేకంగా 40% రేట్లు అమలు కానుంది. ఈ చేంజెస్ సాధారణంగా ప్రజలకు మేలు చేయడమే కాకుండా చిన్న చిన్న వ్యాపారులకు కూడా లాభంగా ఉంటాయి. ముందుగా మనం ఏ వస్తువులు చౌక అవుతున్నాయో చూద్దాం. DailyEssentials అంటే రోజువారీ వాడే వస్తువులు, హెయిర్ ఆయిల్, సబ్బులు, షాంపూలు, టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్లు, సైకిళ్ళు, కిచెన్ వేర్, ఇవన్నీ 5% GST కింద చౌకగా అందుబాటులోకి వస్తాయి. యూహెచ్టి మిల్క్, చెనా, పనీర్, రోటీ, పరాటా లాంటి వస్తువులపై GST పూర్తిగా తొలగించారు. ఇకపోతే నమ్‌కీన్, భుజియా, సాస్, పాస్తా, నూడిల్స్, చాక్లెట్స్, కాఫీ, కార్న్‌ఫ్లేక్స్, వెన్న, నెయ్యి వీటిపై పన్ను ఇదివరకు ఉన్న 12% నుంచి 18% నుంచి కేవలం 5%కే తగ్గించేశారు. అంతేకాకుండా భారీ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ కూడా చౌక అవుతున్నాయి. ఇవి 28% నుంచి 18%కి తగ్గిపోతున్నాయి. వాటిల్లో air conditioners, dish washing machines, 32 ఇంచుల కంటే పెద్ద సైజ్ TVలు, 350 సీసీ లోపు ఉన్న మోటార్ సైకిళ్లు, చిన్న కార్లు ఉన్నాయి. ఇవి ఇప్పుడు తక్కువ GST కిందకు వస్తాయి. మరో ముఖ్యమైన నిర్ణయం ఫార్మా రంగంలో తీసుకున్నారు. Cancer, rare diseases, chronic diseases treatment కు ఉపయోగించే 33 రకాల మందులకు GST పూర్తిగా ఎత్తివేశారు. ఇది కోట్లాది మంది రోగులకు మేలు కలిగిస్తుంది. వ్యవసాయం, కూలి పనులు ఆధారిత వస్తువులు కూడా తక్కువ పన్ను కింద వస్తున్నాయి. అంటే tractors, harvesting machines, biopesticides, handloom items, leather goods అన్ని 5% GST కిందకు వస్తున్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కూడా సడలింపు ఇచ్చారు. Cement పై పన్ను 28% నుంచి 18%కి తగ్గిపోయింది. సోలార్ ప్యానెల్స్, విండ్ మిల్స్, gas plants 5% GST కిందకు తీసుకొచ్చారు. ఆటోమొబైల్స్ రంగంలో కూడా పాజిటివ్ చేంజెస్ వచ్చాయి. Auto parts, buses, trucks, ambulances, three wheel vehicles all 18% slab కిందకి వస్తాయి. ఫుట్వేర్ విషయంలో కూడా కొత్త నియమాలు వచ్చాయి. 2,500 రూపాయల లోపు ప్రైజ్ ఉన్న ఫుట్వేర్ కి 5% ట్యాక్స్ మాత్రమే ఉంటుంది. ఆ ప్రైస్ కంటే ఎక్కువ ఉంటే 18% పన్నులు చేస్తారు. ఇక ఇప్పుడు ఖరీదయ్యే ఐటమ్స్ విషయానికి వస్తే పాన్ మసాలా, గుట్కా, టొబాకో ప్రొడక్ట్స్ ఇవన్నీ స్పెషల్ కేటగిరీలో 40% స్లాబ్ కిందకు వెళ్తాయి. అలాగే aerated drinks, carbonated beverages, luxury cars, SUVs, 350 cc పైగా ఉన్న బైసైకిల్స్ కూడా భారీ ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి. పడవలు, యాట్స్, హెలికాప్టర్, ప్రైవేట్ జెట్లు వంటి విలాసమైనవి కూడా ఈ కొత్త స్లాబ్ కిందకే వస్తాయి. ఇన్సూరెన్స్, HealthInsurance fields లో మాత్రం ఒక సూపర్ పాజిటివ్ డెసిషన్ తీసుకున్నారు. అన్ని పర్సనల్ LifeInsurance పాలసీలపై, అన్ని HealthInsurance పాలసీలపై GST పూర్తిగా తీసేశారు. అంటే health and LifeInsurance premiums చౌక అవుతున్నాయి అన్నమాట. ఇది middle class, upper middle class కుటుంబాలకు చాలా పెద్ద రిలీఫ్. ఎలక్ట్రిక్ వెహికల్స్ పై 5% GST కొనసాగుతుంది. అంటే ఈవీ బయర్స్ ఇప్పటి వరకు ఉన్న బెనిఫిట్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, GST రేట్లు తగ్గించడంతో రాష్ట్రాలకు నష్టం కలుగుతుందా? దీనిపై SBI research ఒక ముఖ్యమైన రిపోర్ట్ ఇచ్చింది. వారి లెక్కల ప్రకారం రాష్ట్రాలకు నష్టం ఏమీ ఉండదు, బదులుగా అదనపు ఆదాయం వస్తుంది. గత 5 ఏళ్లలో రాష్ట్రాలకు 63,265 కోట్ల అదనపు ఆదాయం వచ్చింది. మొత్తం 9.14 లక్షల కోట్ల పరిహారం కేంద్రం ఇచ్చింది. ఇది ఈ ఏడాది 2025-26 ఆర్థిక సంవత్సరంలో GST changes వల్ల అదనంగా ఎక్కువ ఆదాయం వస్తుందని రిపోర్ట్ చెబుతుంది. అందులో సగం రాష్ట్రాలకు, సగం కేంద్రానికి వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో GST ఆదాయం 35,868 కోట్లు ఉండగా కొత్త సంస్కరణల వల్ల 52,622 కోట్లకు పెరిగింది. అంటే 16,759 కోట్ల అదనపు లాభం వస్తుందని. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అంచనా 42,075 కోట్లు కాగా సంస్కరణల తర్వాత 50,779 కోట్ల వరకు పెరుగుతుంది. అంటే 8,705 కోట్ల అదనపు ఆదాయం వస్తుంది. అంటే ఈ GST REFORMS వల్ల రాష్ట్రాలకు కూడా లాభమే. గతంలో GST తగ్గించినప్పుడు మొదట్లో 3 నుంచి 4% ఆదాయం తగ్గినా ఆ తర్వాత 5 నుంచి 6% పెరిగిందని, మొత్తంగా 1,00,000 కోట్ల రూపాయలు అదనపు ఆదాయం వచ్చినట్లు రిపోర్ట్లు చెబుతున్నాయి. మొత్తానికి ఈ కొత్త GST 2.0 సంస్కరణలు మధ్యతరగతి కుటుంబాలకు ఒక దసరా కానుక అని చెప్పొచ్చు. రోజువారీ అవసరమైన వస్తువులు చవక అవుతున్నాయి, ఆరోగ్య సేవలు చౌక అవుతున్నాయి, హౌస్ కన్స్ట్రక్షన్ ఎక్స్పెండిచర్ తగ్గిపోతుంది, ఇన్సూరెన్స్ పాలసీలపై GST లేదు. లగ్జరీ వస్తువులు కొనేవారు, పొగాకు తాగే అలవాటు ఉన్నవారికి మాత్రం ఖర్చు సూపర్ లెవెల్లో పెరుగుతుంది. ఈ కొత్త GST రేట్లు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి వస్తాయి. మీరు చేసే ఖర్చులో తగ్గింపు గ్యారంటీగా ఉంటుంది. అందువల్ల దీన్ని నిజంగా ప్రజల కోసం, ముఖ్యంగా సాధారణ ప్రజల కోసం తీసుకున్న BigReforms అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేదైనా మీ అభిప్రాయాన్ని చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. సెలవు. మీ DivyaRaviReports.